Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
ఉండండి, ఉండండి, ఫోన్ వచ్చింది పక్క జరిగినట్లయి.
ఆర్థికవేత్త, భారతదేశానికే కాదు ప్రపంచంలో ఆయన గొప్ప మహనీయుడు, మహా వ్యక్తి. మరి ఆయన చిన్న కుటుంబంలో పుట్టి పంజాబ్లో ఉండి, వాళ్ళ తల్లి చిన్నప్పుడే చనిపోయింది. ఆ తర్వాత అమ్మమ్మ దగ్గర పెరిగి పెద్దవాడై మరి మంచి ఉన్నత విద్యను అభ్యసించి మరి ఇంతకుముందు 82లో ఇంచుమించు మన రాష్ట్ర ఆర్బీఐ గవర్నర్గా పనిచేసిండు. ఆ తర్వాత క్రమేణా మంచి ఆర్థిక శాస్త్రవేత్తగా అంతర్జాతీయంగా పేరు పొంది ఆ తర్వాత మరి భారతదేశానికి మరి ఆనాడు ఇందిరాగాంధీ ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఆయన మంచిగా ఆర్థిక మంత్రిగా పనిచేసి మరి ఆనాడు భారతదేశంలో తిండికి లేని టైంలో కూడా మంచి సంస్కరణ తీసుకొచ్చి, ఎందుకంటే ఎగుమతులు దిగుమతులు అవసరం దేశానికి, ఎగుమతులు ఎక్కువ చేసి దిగుమతులను తక్కువ చేసుకుంటే మరి దేశ ఆర్థిక అభివృద్ధి పెరుగుతుందని ఆనాడు పునాది వేసిన మంచి ఆర్థికవేత్త. మరి అదే ఆ రోజు మరి ఆయన ప్రధానమంత్రి అయినప్పుడు కూడా మరి భారతదేశము 10వ స్థానంలో ఉండేది ప్రపంచంలో ఆర్థికంగా. మరి ఆ తర్వాత 10వ స్థానం నుండి ఆయన 10 సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఉండి ఈ దేశాన్ని అత్యున్నత స్థాయికి తీసుకెళ్ళి మరి 3వ స్థానానికి తీసుకొచ్చిన ఘనత కూడా పివి నరసింహారావు గారి, మన్మోహన్ సింగ్ గారిదే. మరి అలాంటి నాయకుడు ఈరోజు మరణించడం, మన మధ్య లేకపోవడం చాలా చింతించదగ్గ విషయం. మంచి ఆర్థికవేత్తను, మంచి మృదు స్వభావాన్ని కోల్పోవడం చాలా దురదృష్టంగా భావిస్తూ ఆయనకు మరి శ్రద్ధాంజలి ఘటిస్తూ ఈరోజు శంకరంపేట మండల్ కాంగ్రెస్ కమిటీ తరఫున.